శ్రీ గురుభ్యో నమః. 9వ రోజు పారాయణం. రామరాజ్యము సీతా పరిత్యాగము. శ్రీ గురుభ్యో నమః. త్యాగరాజాప్తయని పొగడనారదమౌని త్యాగరాజాప్తయని పొగడనారదమౌని తపమేమి చేసెనో ఆమోని తపమేమి చేసెనో తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరాదే ఓ మనసా. శ్రీ మహాదేవుడు ఇట్లనెను, ఓ పార్వతి, ఇట్లు లోకమందు తిరుగుతూ రావణుడు ఒకనాడు బ్రహ్మలోకం నుండి వచ్చుచున్న నారదుని గాంచి నమస్కరించి ఇట్లు అడిగాను, భగవాన్, నాతో యుద్ధము చేయగల మహాబలశాలురు ఎచ్చటనుందురు? వారితో నేను యుద్ధం చేయదలచినాను. నాలో యుద్ధకండూతి కలుగుతుంది. మీకు మూడు లోకములు పరిచయమే కదా. నారదుడు ఆలోచించి, ప్రకాశవంతముకు శ్వేతద్వీప నివాసులు మహాబలులు, మహాకాయులు. మహామతి, నీవు అక్కడికి పొమ్ము. విష్ణు పూజారతులు విష్ణువు చేత నిహతులు మాత్రమే సురాసుల చేత అజేయులు వారై అచట జన్మింతురు. ఈ మాటలు విని రావణుడు వేగముగా మంత్రులతో పుష్పకముపై బయలుదేరి వారితో యుద్ధము చేయగోరి శ్వేతద్వీప సమీపమున చేరెను. కానీ శ్వేతద్వీప ప్రభల చేత పుష్పకము కదలనే కదలలేదు. దశాననుడు విమానమును మంత్రులను వదిలి ద్వీపములో ప్రవేశిస్తూ ఉండగానే ఒక స్త్రీ అతని హస్తం గ్రహించి, ఎవరు నువ్వు, ఎక్కడి వాడవు, ఎవరు పంపిరి, ఎందుకు చెప్పుము అనుచు నిలిచెను. ఇట్లు అవలీలగా మరి కొందరు స్త్రీలచే గ్రహించబడి వారు కిలకిలా నవ్వుతుండగా రావణుడు అతి కష్టంపై వారి నుండి పట్టు సడలించుకొనగలిగాను. చాలా ఆశ్చర్యపడి దుర్మతిగువాడు ఇట్లు చింతించెను, నేను తప్పనిసరిగా విష్ణువుచే నిహతుడనై వైకుంఠమునకు పోయేదను. కానీ నాపై విష్ణువు ఏ విధంగా కోపించునో ఆ విధంగా చేయగలవాడను. ఇట్లు నిశ్చయించి అడవిలో నుండి సీతను అపహరించెను. అతడు పరమాత్మ అనిను తెలిసిండియే భూజాతను అపహరించెను. అతని చేత తాను వధింపబడుటకు ఎదురు చూచుచూ ఆమెను తల్లి వలె చూచుకుని. ఈ విధముగా అగస్త్యుడు రామునకు విశదపరిచి, రామ, నీవు సర్వనియామకుడు, భక్తులను అనుగ్రహించుటకే సకల క్రియా సంహతి చేతుందు.
మనుజాకృతితో మునీశ్వరుల మాటలు వినగోరి, ఈశ, లోకములచే పూజింపబడు నీవు అధిక కరుణతో ప్రకాశించదవు అని స్తుతించి అతనిచే పూజింపబడి ప్రసన్నచిత్తుడై ఇతర మునులతో తాను ఆశ్రమమునకు కదిలిపోయాను. రాముడు తన పరివారముతో అనాసక్తుడై రాజ్యమును పరిపాలించసాగాను. ఒకనాడు పుష్పకము రాముని చేరవచ్చి ఇట్లు చెప్పాను, దేవా, కుబేరుడు నాతో ఏనాడు రఘురాముడు వైకుంఠము చేరును ఆనాడు నీవు మరలిరమ్ము అనుచు నీ వద్దకు పంపగా వచ్చింది. అది విని రాఘవుడు సూర్య సన్నిభమగు పుష్పకముతో నేనెప్పుడు స్మరింతునో నాడు నీవు నా వద్దకు రమ్ము, నేటికి నా ఆజ్ఞ చెప్పము, అంతర్ధాన రూపమున అంతటను నీవు ఉండవచ్చు అని చెప్పి పంపి రామచంద్రుడు యథాన్యాయంగా పౌరకార్యములు చేయసాగాను. జగత్పతి రమాపతి రాఘవుడు భూమిని పాలించుతుండగా భూమి సస్యశ్యామలమై అందరు జనులు ధర్మపరులు స్త్రీలు ప్రతిభక్తి పరాయణులు రాఘవుడు రాజుగా ఉండగా ఎవరూ పుత్రమరణం చూడలేదు. రాముడు పుష్పకమునెక్కి సీతతో వానర వీరులతో సోదరులతో అప్పుడప్పుడు భూసంచారం చేసేటివాడు. ఒకసారి అకాలముగా బ్రాహ్మణ బాలుడు మరణించుట చూసి బ్రాహ్మణ దుఃఖమును ఎరిగి రాఘవుడు వనవన తపమాచరించు శూద్రుని చంపి బ్రాహ్మణ బాలుని భూమికి శూద్రుని దివికి చేర్చను. రాముడు లోకమందలి వారికి ఉపదేశం చేయున్నట్లుగా కోటి శివలింగ ప్రతిష్టలు రామకథను భూమి యందు స్థాపించెను. 10,000 సంవత్సరములు రాజ్యం చేసెను. రాజర్షి సర్వదా నిస్వార్థ పరుడై ఏకపత్ని వ్రతుడై గృహస్థాశ్రమ నియమములను పాటించుతూ జనులకు మార్గదర్శకుడు ఆయన్ని. సీతాసాధ్వియు తాతని హృదయం ఎరిగి వర్తించినది. ఆమె తన ప్రేమ చేత, ఆజ్ఞాపాలన చేత, నమ్రత చేత, ఇంద్రియ సంయమము చేత, లజ్జ భీరత్వముల చేత రాముని హృదయము చూరగొనెను. ఒకనాడు ఆమె రామునితో, దేవదేవ, దేవతలు ఏకాంతమును చేరవచ్చి మీరు తిరిగి వైకుంఠం మరలివిచ్చే విషయమును చెప్పి ముందుగా నన్ను రమ్మన్నది. ఆ తర్వాత రాఘవుడు వైకుంఠం చేరగలడు. వారి విజ్ఞాపన మీకు తెలిపి తిని మీరు ఏది యుక్తమనుకుందరో అట్లే చేయుడు ప్రభు, నేను మిమ్మల్ని ఆజ్ఞాపించను. సీత మాటలు విని రాముడు కొంతసేపు ధ్యానించి ఇట్లు చెప్పింది, దేవి, నేను అంతయు తెలుసుకుంటుని. ఇందులకు ఒక ఉపాయం తెలిపేదను. నీకు సంబంధించి ఒక లోక అపవాదము కల్పించేదను. దానికి వెరచి నిన్ను వనములో విడిచెదను. వాల్మీకి ఆశ్రమం కడ నీకు ఇద్దరు కుమారులు ఉదయింతురు. ఇప్పటికే నీ యందు గర్భచిహ్నము కనిపించుతున్నది. పిమ్మట తిరిగి నా కడకు చేరి లోకమునకు విశ్వాసము కలుగుటకై గౌరవముతో ఒక శబ్దము చేసి భూమిని చీల్చుకుని తద్వారా వైకుంఠమునకు పోయేదవుగాక. నీ వెనుకనే నేను వచ్చేదను. ఇదే నిశ్చయం. ఇట్లు చెప్పి సీతను పంపించి వేశాను. తదుపరి రాముడు మంత్రులతోనూ సేనాపతి ముఖ్యులతో ఉన్న వేళ సందర్భవశమున విజయుడను వాణ్ణి రాముడు ఇట్లడిగాను. పౌరులు జానపదులు నన్ను గురించి చెప్పిన మంచి చెడులు ఏవి? సీత గురించి కానీ, రాజమాతల గురించి కానీ, కైక గురించి కానీ, సోదరుల గురించి కానీ ఎవరు ఏమనుకుంటున్నారు? భయపడవలదు. నాపై ఒట్టుపెట్టి శాసించుతూ ఉన్నాను, చెప్పుము. విజయుడు ఇట్లు చెప్పాను. దేవా, అందరు చెప్పిన మాటలు ఇవి. విఖ్యాతుడు రామునిచే అత్యంత దుష్కర్మకు పని చేయబడినది. కానీ దశగ్రీవుని చంపి సీతను మరలా తెచ్చుకొని అనుమానమును వెనుకబెట్టి ఆమెను తన ఇంట నిలిపించుకోండి. నిర్జనముకు అరణ్యంలో దుర్మార్గుడు రావణుని చేత అపహరింపబడిన సీతతో ఆనందించడంలో అతనికి ఎట్టి ఆనందం కలుగునో తెలియదు. ఇంకా మనము కూడా మన స్త్రీల దుశ్చరితమును సహింపవలసిన వారము అయ్యదము. ఏలైనా రాజు ఎట్టివాడగునో ప్రజలు నిస్సందేహంగా అట్టివారే అగుదురు. అతని మాటలు విని రాముడు మిగిలిన వారే కూడా అడిగి వారి నుండి కూడా ఇదే సమాధానం విని వారందరినీ పంపించి వేసి లక్ష్మణుని పిలిపించి రాముడు ఈ విధముగా చెప్పాను. ఈ మాట చెప్పాను. సోదరా, నాపై సీతా సంబంధము పెద్ద అపవాదు వచ్చిపడినది. అందువలన సీతను తీసుకుని ఉదయమే వాల్మీకి ఆశ్రమ సమీపమున వదిలిపెట్టి వెంటనే రథంపై శీఘ్రముగా తిరిగిరమ్ము. నీవు ఏదైనా వ్యతిరేకంగా చెప్పిదివా నన్ను చంపినట్టువాడు అగుదు. ఇట్లు చెప్పబడి లక్ష్మణుడు భీతితో ఉదయమునే లేచి సుమంత్రిచే రథము సిద్ధము చేయించి జానకిని తీసుకుని వేగమే వనమునకు వెళ్ళాను. వనమునకు కదలను. వాల్మీకి ఆశ్రమ ప్రాంతంలో వదిలి సీతకు ఇట్లు చెప్పింది. అమ్మా, నిన్ను లోకాపవాద భీతితుడై రాముడు వనములో వదిలేను. అమ్మా, నా వలన దోషమేమీనూ లేదు. ఇక మున్యాశ్రమమునకు పొమ్ము. ఇట్లు చెప్పి లక్ష్మణుడు రాముని సన్నిధి చేరినవాడాయను. సీత దుఃఖవివశయై విలపింపసాగాను. శిష్యుల వలన విని వాల్మీకి దివ్యదృష్టిచే అతడు సీతను తెలుసుకుని అర్ఘ్యాదులతో పూజించి జానకిని ఆశ్వాసించి భవిష్యత్తునంతా తెలుసుకుని మునిపత్నులకు అప్పగించాను. వారు కూడా ముని మాటలచే సీతను పరమాత్మ భార్య లక్ష్మిగా నెరిగి దినదినము పూజించుతుండ్రి. వినయ ఆదరములతో ఆమె సేవలు చేయసాగిరి. తాను పరమాత్మ విజ్ఞానమూర్తి కేవలుడు ఆదిదేవుడైన రాముడు భోగములన్నీ త్యజించి అఖిలమందు విరక్తులై మునులచే సేవింపబడు పాదాంబుజములు కలవాడై ముని పరివృతుడై ఉండెను. శ్రీరామగీత. శ్రీ మహాదేవుడు ఇట్లను, పార్వతి, అనంతరము రఘువంశ శ్రేష్ఠుడకు రామచంద్ర భగవానుడు లోక కళ్యాణార్థము తాను ధరించిన దివ్యమంగళ విగ్రహంతో శ్రీమద్ రామాయణ రూపమున అత్యుత్తమ కీర్తిని స్థాపించి పూర్వపు రాజర్షులు ఆచరించిన రీతిలో తాను అట్లే ఆచరించసాగాను. లక్ష్మణులకు ప్రాచీనములకు ఉత్తమ గాథలు వినిపించేవాడు. ఇట్లు ప్రసంగించు సందర్భమున రఘునాథ చక్రవర్తి నృగమహారాజు పొరపాటున వృక్షశాప కారణమున ఊసరవెల్లిగా మారిన వృత్తాంతమును కూడా వినిపించింది. ఒకనాడు లక్ష్మణుడు రామునితో ఈ అగాధ సంసార సముద్రము దాటుటకు అనుగు సదుపదేశము అనుగ్రహింపమని కోరిన సౌమిత్రి ప్రార్థన విని ప్రసన్నాత్మరుడు రాముడు వేదవిహితము అజ్ఞానాంధకారం తొలగించేది అగు విజ్ఞానము చెప్పసాగాను.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.